రామ తపోవనాదిగమనం హత్వా మృగం కాంచనం వైదేహీహరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలి నిగ్రహణం సముద్రతరణం లంకాపురీ దహనం పశ్చాద్రావణ కుంభకర్ణహననం ఏతద్ హి రామాయణం.
Very good. Start చేస్తున్నాం కాబట్టి సంక్షిప్త రామాయణం తోటి ఈ రౌండ్ స్టార్ట్ చేసాం. ఎస్, ఇప్పుడు ఈ ఫోర్త్ రౌండ్ మంజీరాతోటి కదా, మంజీరాతోటి స్టార్ట్ అవుతుంది. మంజీరా హౌస్కి ఫస్ట్ క్వశ్చన్, అయోధ్యకు రాజు ఎవరు?
దశరథ మహారాజు.
మళ్ళీ చెప్పు.
దశరథ మహారాజు.
ఠాగూర్ హౌస్, దశరథునికి ఎందరు భార్యలు, వారి పేర్లు ఏమిటి?
సుమిత్ర.
కొట్టిందిరా నన్ను.
ఎందరు భార్యలు ఫస్ట్ చెప్పాలి, వాళ్ళ పేర్లు.
ముగ్గురు.
ముగ్గురు. ముగ్గురు. Very good.
Kaikeyi.
వెనక చెప్తాడంట.
Kausalya, Sumitra, Kaikeyi.
Very good. Kausalya, Sumitra, Kaikeyi. Good. Next Raman, శ్రీరాముడి సోదరుల పేర్లు చెప్పండి. శ్రీరాముడి సోదరులు.
లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
వెరీ గుడ్. లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. నెక్స్ట్ ఇందిరా హౌస్, శ్రీరాముడి భార్య ఎవరు?
సీత.
సీతాదేవి. నెక్స్ట్ మంజీరా హౌస్, సీతను అపహరించినది ఎవరు?
రావణుడు.
రావణాసురుడు. నెక్స్ట్ సీతమ్మ జాడ తీసుకువచ్చినది ఎవరు?
హనుమంతుడు.
హనుమంతుడు. Very good. Next రాముడు మొదటగా చంపినది ఏ రాక్షసుని?
కైకేయి.
Wrong.
రావణాసురుడు.
Wrong.
Tataki.
Very good. Tataki. 1 mark మంజీరాకు. Yes, ఇప్పుడు ఫ్రెష్ క్వశ్చన్ ఎవరిది? క్వశ్చన్ ఎవరిది? రైట్. ఎస్, ఇప్పుడు ఇందిరాకి. ఎస్, భగవద్గీత ఎవరు ఎవరికి బోధించారు?
భగవద్గీత ఎవరు ఎవరికి బోధించారు? మంజీరా రెడీగా ఉండండి.
కృష్ణుడు అర్జునుడికి బోధించాడు.
ఎస్, కృష్ణుడు అర్జునుడికి బోధించారు. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్, భగవద్గీతలోని మొత్తం శ్లోకాలు ఎన్ని?
700.
700. నెక్స్ట్, శ్రీకృష్ణుని తల్లిదండ్రులు ఎవరు? శ్రీకృష్ణుని తల్లిదండ్రులు ఎవరు? రామన్ రెడీగా ఉండండి.
దేవుడు
Wrong. Raman house, time up.
Devaki వసుదేవులు.
Very good, Devaki వసుదేవులు. Yes, ఇప్పుడు క్వశ్చన్ రామన్ వాళ్ళకి. పాండవుల పేరు చెప్పండి.
ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు.
Very good. Next last question ఈ రౌండ్లో, భగవద్గీత మొత్తం సారాంశాన్ని రెండే రెండు మాటల్లో చెప్పాలి. భగవద్గీత మొత్తం సారాంశాన్ని రెండు మాటలలో. మంజీరా రెడీగా ఉండండి.
They can't say.
Bhagavad Gita మొత్తం సారాంశాన్ని రెండే మాటల్లో. Time up. Manjira house. Tagore.
Rama.
ఇంకా రామన్.
మమ ధర్మః.
Very good. మమ ధర్మ అంటే ఏంటి? ఎవరైనా చెప్తారా? ఏ గ్రూప్ వాళ్ళన్నా? మమ ధర్మ అంటే ఏంటి? మమ ధర్మ అంటే ఏంటి చెప్తారా ఎవరైనా?
మేడం.
చెప్పు.
నా డ్యూటీ.
Very good, good. నా డ్యూటీ. మమ ధర్మం అంటే ఏంటిదంటే నా డ్యూటీ. గుడ్. ఎస్, ఈ రౌండ్ పూర్తయింది. Fourth round complete.